అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే ఇరవై మూడో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అది రిషి జాకెట్ ప్రణవి ఇంక్ వేసిందని వాష్ చేయమని ఇచ్చింది. చేతిలోకి తీసుకుంటూ చూస్తాడు. మార్కర్తో దాని మీద చిన్నగా లవ్ you బలుపు అని రాసుంటుంది. పాగల్ కిల్లడికి అని కసురుకొని మళ్ళీ అక్కడే పెట్టేసి హాల్లోకి వస్తాడు. వాష్రూమ్లోనే డ్రెస్ వేసుకొని వస్తుంది ప్రణవి. ఇంతలో రఘు గారు వచ్చేయడంతో ఇద్దరు హాల్లోనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ప్రణవి రెడీ అయ్యి నాన్న బ్రేక్ఫాస్ట్ అని పిలుస్తుంది. పదా బాబు అని రఘు గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి రిషిని తీసుకుని వెళ్ళి కూర్చోపెడతారు. ఇద్దరికి వడ్డిస్తూ తను కూడా రిషి పక్కన కూర్చొని తింటుంటే వెళ్ళిన పని ఎలా జరిగింది బాబు అని రఘు అడుగుతాడు. గుడ్ అంకుల్ అని నవ్వుతూ మాట్లాడుతున్న రిషిని చూసి ప్రణవి అదే నేను అడిగితే పొగరుగా మాట్లాడి తనలోని బలుపుని సాటిస్ఫాక్షన్ చేసుకున్నాడు శాడిస్ట్. కానీ మా నాన్న అడిగితే ఎంత క్యూట్గా నవ్వుతూ మాట్లాడుతున్నాడో చూడు సైకోగాడు అని మనసులో తిట్టుకుంటుంది. నేను అదే జాతి అని రిషి ప్రణవి చెవి దగ్గర చెప్పి నోట్లో ఇడ్లీ కుక్కుతాడు. ప్రణవికి కక్కలేక మింగలేక నోటి నిండా ఉన్న ఇడ్లీని కష్టపడి పొట్టలోకి తోసి మనసులో అనుకున్నది నీకెలా వినిపించిందని అడుగుతుంది ప్రణవి. నీ ఫేస్ చూసి మనసులో ఎటు అను ఏమనుకున్నా నేను కనిపెట్టేస్తాను, కానీ వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో, నేను కాలేజ్లో డ్రాప్ చేసి నేను డాడ్ని మీట్ అవ్వడానికి వెళ్తానని రిషి అంటాడు. కూతురి అల్లుడు అల్లరిని చూసి మురిసిపోతారు రఘు గారు. నేను కూడా వస్తాను రిషి అని ప్రణవి అంటే నో, కాలేజ్ మానేసి మరీ రావాల్సిన అవసరం లేదు, కావాలంటే సండే వెళ్దాం కానీ ఇంకా పో అని అంటే మూతి తిప్పి బ్యాగ్ తన థింగ్స్ అని తెచ్చుకుంటూ బాయ్ నాన్న అని హక్ చేసుకుంటే బాయ్ తల్లి అని ప్రణవి నుదుటిన ముద్దు పెడతాడు. బాయ్ అంకుల్ అని రిషి అంటే బాయ్ బాబు అని ఇంటి గేట్ వరకు కార్ కనిపిస్తుంది వెళ్తే. రిషి డ్రైవింగ్ కూర్చుంటూ ప్రణవి వైపు చూస్తే తండ్రికి ఏవేవో వార్నింగ్స్ ఇస్తుంటుంది. నాన్న నేను చెప్పింది గుర్తుపెట్టుకో అని కార్ ఎక్కుతుంది. కార్ స్టార్ట్ చేస్తూ ఏం చెప్పావే అంకుల్కి అని రిషి అంటే అదా నేను లేనని నాన్న ట్వంటీ ఫోర్ అవర్స్ షాప్లోనే గడిపేస్తారు, ఆకలి నిద్ర కూడా మర్చిపోతారు, అందుకే బాగా తిని రెస్ట్ తీసుకోవాలని వార్నింగ్ ఇచ్చాను, లేకపోతే రానని బ్లాక్మెయిల్ చేశానని ప్రణవి అంటుంది. చిన్నగా నవ్వుతూ కార్ డాష్ బోర్డ్ ఓపెన్ చేసి ఒక గిఫ్ట్ బాక్స్ ముందు పెడతాడు. నాకేనా అని ఆనందం ఆతురతతో అడుగుతుంది ప్రణవి. కాదు మన అపార్ట్మెంట్ వాచ్మెన్ కని రిషి అంటే ఓరగా రిషి వైపు చూస్తూ మూతి తిప్పి ఓపెన్ చేస్తుంది. రెడ్ కలర్ క్యూట్ బాక్స్ పై టు my wife అని అందంగా రాసిన నోట్ని తడిమి బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఎక్కువ చైన్ ఉండి అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ చిన్న డాలర్ ఉన్న సింపుల్ గోల్డ్ చైన్. నచ్చిందా అని అడుగుతాడు రిషి. చాలా చాలా నచ్చింది రిషి, thank you అని రిషి బుగ్గకి కిస్ చేస్తుంది. కానీ ఇప్పుడు ఎందుకు కొన్నావని ప్రణవి అడిగితే కాలేజ్కి వెళ్తున్నావు కదా ఆ తాళి ఎందుకని ఇది తీసుకున్నానని రిషి అంటాడు. కార్ ఆపు అని ప్రణవి అంటే రిషి ప్రణవి వైపు చూస్తూ కార్ సైడ్ కాపుతాడు. నువ్వే వేయి అని రిషి చేతిలో పెట్టి తనకి అనుగుణంగా తిరుగుతుంది ప్రణవి. హుక్ తీసి హెయిర్ హెయిర్ అంతా కూడా ముందుకు వేసి తెల్లగా మెరుస్తున్న మెడ మీద ముద్దు పెట్టి చైన్ వేస్తాడు.
రిషి పెట్టిన ముద్దుకి ప్రణవి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లయితే రిషి చైన్ వేసి డన్ చూసుకో అని అంటాడు. ప్రణవి ముందుకు తిరిగి ఫ్రంట్ మిర్రర్లో చూసుకుంటూ మురిసిపోతుంది. ఇంకా ఆ తాళి తీయవే రిషి అంటే అని జాగ్రత్తగా తీసి అదే బాక్స్లో పెట్టి రిషి చేతికిస్తుంది. డాష్ బోర్డ్లో పెట్టాలనుకొని మరి మనసు ఒప్పక ప్యాంట్ పాకెట్లో వేసుకుంటాడు. నా తాళి జాగ్రత్త అని ప్రణవి అంటే రిషి ప్రణవి వైపు చూస్తూ మీ అమ్మాయిలు ఎందుకే జస్ట్ రెండు మూరల పసుపు తాడు అండ్ తులం సూత్రాలని అంత ఇంపార్టెన్స్ ఇస్తారని అడుగుతాడు రిషి. ఎందుకంటే నువ్వు అంటున్నట్లుగా అది జస్ట్ పసుపు తాడు కాదు రిషి. ఒకసారి తాళి అమ్మాయి మెడలో పడ్డాక భర్త ఎలాంటి వాడైనా తనతో కలిసి బ్రతకడానికి సిద్ధమవుతుందని ఆ తాళికిచ్చే విలువ కాదు, అది కట్టిన వాడికిచ్చే విలువ అని ప్రణవి అంటుంది. వియాడ్గా ప్రణవి వైపు చూస్తూ నీలో కూడా మంచి ఫిలాసఫర్ ఉన్నాడే, పర్లేదు మెదడులో ఎక్కడో కొంచెం గుజ్జుంది నీకు ప్రణి అని అంటాడు రిషి. అంటే నీ ఉద్దేశం నాకేమీ తెలీదు, నేను ఒక తింగరి మాలోకం అనే కదా ఏడుపు ముఖం పెట్టుకుని అడుగుతుంది. అదే కదా చెప్పిందని రిషి కేర్లెస్గా చూస్తూ అంటాడు. ఈవినింగ్ ఫ్లాట్కొచ్చాక చెప్తా నీ సంగతి అనుకుంటూ కాలేజ్ రావడంతో కార్ దిగుతుంది. కార్ దిగి చుట్టూ చూస్తూ నువ్వు క్లాస్కి పో, నాకు ప్రిన్సిపల్తో పనుందని అంటాడు రిషి. గుర్రుగా చూస్తూ బాయ్ కూడా చెప్పకుండా క్లాస్కి వెళ్ళిపోతుంది ప్రణవి. ప్రణవి మాడిపోయిన ఫేస్ను చూసి నవ్వుకుంటూ ప్రిన్సిపల్ ఛాంబర్ వైపు వెళ్తాడు. హలో సార్ అని ప్రిన్సిపల్ అంటే రిషి అనండి అంకుల్, ఎవరూ లేరు కదా అని చైర్లో కూర్చుంటాడు రిషి. ప్యూన్ని పంపి కాఫీ తీసుకురమ్మని చెప్పి మాటల్లో పడతారు. చెప్పండి అంకుల్, కలవాలని అన్నారు అని రిషి టేబుల్ మీదున్న మ్యాగజైన్ చేతిలోకి తీసుకొని పేపర్లు తిప్పేస్తూ కూల్గా అడుగుతాడు. అదే రిషి, కాలేజీలో జూనియర్స్కి ఇంకో వన్ వీక్లో ఎగ్జామ్స్, ప్రాక్టికల్స్, ల్యాబ్స్ జరగబోతున్నాయి. మేడంకి చెప్పాను కానీ పట్టించుకోవట్లేదు. నువ్వు లేక కాలేజ్ మెయింటెనెన్స్ కష్టంగా ఉంది రిషి, పైగా సెక్యూరిటీ కూడా కావాలి ఎగ్జామ్ టైంకి అని ప్రిన్సిపల్ అంటాడు. అంతా ఓపిగ్గా విన్న రిషి, చూడండి అంకుల్, నాకు ఓన్ ఐడెంటిటీ ఉంది. ఈ కాలేజీ మా తాతయ్య గారిది. సో ఆయన కూతురుగా దీని మీద సర్వ హక్కులు మిసెస్ సునంద చంద్రమౌళి గారికి ఉంటాయి. Sorry to say this, college రెస్పాన్సిబిలిటీస్తో నాకే సంబంధం లేదు, నేను ఇన్వాల్వ్ అవ్వను కూడా అని ముక్కుసూటిగా చెప్పేసి షర్ట్కున్న గ్లాసెస్ పెట్టుకుంటూ కార్ని గెస్ట్ హౌస్కి తిప్పుతాడు. డాడ్ అని ప్రేమగా హత్తుకుంటూ ఎలా ఉన్నారు డాడ్ అని అడుగుతాడు రిషి. ప్రశాంతంగా ఉన్నాను రిషి, కాకపోతే ఎన్ని రోజుల కష్టం మీ అమ్మ కంపెనీని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతుందన్న బాధ అని చంద్రమౌళి గారు అంటారు. అయితే మీరే టేక్ ఓవర్ చేయొచ్చుగా అని రిషి గార్డెన్స్లో ఉన్న చైర్లో కూర్చుంటూ అంటాడు. నో రిషి, I can't. మీ అమ్మ ఎప్పుడూ కూడా భర్తగా నాకు గౌరవం ఇవ్వలేదు, ఏనాడు నా మాటకి విలువ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నన్ను నేను తక్కువ చేసుకోలేనని కరాఖండిగా చెప్తాడు చంద్రమౌళి గారు. సైడ్ స్మైల్ ఇచ్చి మీ ఇష్టం డాడ్ అని రిషి అంటే how is going your new company నాన్న అని ప్రేమగా అడుగుతారు చంద్రమౌళి గారు. గుడ్ డాడ్ అని మెయిడ్ ఇచ్చిన కాఫీ తీసుకుంటూ మాటల్లో పడిపోతారు తండ్రి కొడుకులిద్దరు. ఈవినింగ్ వరకు ఫుల్ టయర్డ్ అయిన ప్రణవి రిషి కోసం వెయిట్ చేస్తూ క్యాంటీన్లో కూర్చుంటుంది. ఇంతలో ఒక అమ్మాయి హాయ్ ప్రణవి అక్క అని వెనక నుంచి వచ్చి విష్ చేస్తుంది. వెనక్కి తిరిగిన ప్రణవి కూల్గా ఉండే ఆ అమ్మాయి కనిపించి హాయ్, నా పేరు నీకెలా తెలుసు అని అడుగుతుంది. నాకే కాదక్క, మా క్లాస్ అందరికీ తెలుసు, మీరు కాలేజ్ టాపర్ కదా, మెడల్ కూడా తీసుకున్నారు. అప్పుడే నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యాను. నువ్వే నా ఇన్స్పిరేషన్ అని ఆ అమ్మాయి అంటే లైట్గా నవ్వి వాట్స్ your name అని అడుగుతుంది. ధరణి అని ఆ అమ్మాయి అంటే గుడ్ నేమ్ అని ప్రణవి అంటే ఇక్కడ కూర్చోవచ్చా అని ప్రణవి పక్కన ఖాళీగా ఉన్న చైర్ని చూసి అడుగుతుంది. కూర్చో, నో ప్రాబ్లం అని రిషి కాల్ చేసేలోపు ఎక్కడున్నావని మెసేజ్ వస్తుంది. క్యాంటీన్లో ఉన్నాను, వస్తున్నా టూ మినిట్స్ అని రిప్లై సెండ్ చేసి నా హస్బెండ్ వచ్చాడు నన్ను పిక్ చేసుకోవడానికి, బాయ్ ధరణి అని ప్రణవి బ్యాగ్ తీసుకుంటే నీకు మ్యారేజ్ అయిందా అక్క అని షాకింగ్గా అడుగుతుంది ధరణి. "ఉమ్" అని వెళ్ళిపోతుంది Pranavi. If you don't mind నేను మీ హస్బెండ్ని చూడొచ్చా అని అడుగుతుంది ధరణి. ధరణి అలా అంటే ఆగి నవ్వి చూపిస్తాను కమ్ అని ప్రణవి కాలేజ్ కాంపౌండ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కార్ బ్యానెట్ కానుకొని మొబైల్ మాట్లాడుతున్న రిషి కనిపించి నవ్వుతూ తనే నా హస్బెండ్ అని గర్వంగా చూపిస్తుంది ప్రణవి. వావ్, నీ హస్బెండ్ సూపర్ హాట్గా ఉన్నారక్క అని ధరణి అంటే చిరు కోపంగా చూసి I know అని ముందుకు వెళ్ళిపోతుంది. ఎదురుగా ప్రణవి రావడం చూసి I call you later, నాకు మెయిల్ చేయండి అని కాల్ కట్ చేసి వెళ్దామా అని అడుగుతాడు. "ఉమ్" అని ప్రణవి అంటే ఆమె చేతిలో పెద్ద పెద్ద బుక్స్ చూసి ఇలా ఇవ్వు అని ప్రణవి భుజానికి ఉన్న బ్యాగ్ని బుక్స్ తీసుకొని బ్యాక్ సీట్లో పెట్టి ఎక్కు అని అంటాడు. Thanks శ్రీవారు అని తను కూర్చుంటుంది. తన వైపు సూటిగా చూసి కార్ని స్టార్ట్ చేస్తాడు. ఈ రోజు టైంకి వచ్చావే అని ప్రణవి అంటే లేట్గా వస్తే ముఖం మార్చుకొని నా మీద పడి అరుస్తున్నావు కదా, అందుకే త్వరగా వచ్చానని రిషి అంటాడు. అంటే నీ ఉద్దేశం నేను గయ్యాల్ని అనే కదా అని ఏడుపు ముఖం పెట్టుకుని అడుగుతుంది. అదే కదా అన్నాను అని రిషి అంటే రిషి నువ్వు నన్ను ఘోరంగా అవమానిస్తున్నావని ఆవేదనగా అంటుంది ప్రణవి. ఐబ్రో రైస్ చేస్తూ ప్రణి నువ్వు ఏడిస్తే భలే ఉంటావు తెలుసా అని బుగ్గలాగుతాడు. లాగిన చోట రుద్దుకుంటూ టాపిక్ని డైవర్ట్ చేయడంలో నువ్వు పీహెచ్డీ చేశావు కదా అని అడుగుతుంది. ఒక కేర్లెస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి కార్ని అపార్ట్మెంట్ సెల్యులార్లో ఆపుతాడు. మూతి తిప్పి రిషి ప్యాంట్ పాకెట్లో చేయి పెట్టుకుని కీస్ తీసుకొని ముందుకు వెళ్ళిపోతే దీనికి ఈ మధ్య బాగా ధైర్యం వచ్చేసింది అనుకుంటా. బ్యాక్ సీట్లో ఉన్న బ్యాగ్ బుక్స్ తీసుకొని లిఫ్ట్ వైపు నడుస్తాడు. వస్తున్న రిషి ఎదురుగా ఆ apartment president hello Rishi, good evening, ఏంటి మీ వైఫ్ని పిక్ చేసుకుని వస్తున్నావా అని అడుగుతాడు శేఖర్ గారు. అవును అంకుల్, మీరేంటి వాకింగ్కి వెళ్తున్నారా అని అడుగుతాడు రిషి. అవును రిషి, నీ వైఫ్ చూస్తుంటుంది నువ్వు వెళ్ళు అని శేఖర్ గారు ముందుకు వెళ్ళిపోతారు. నవ్వుకుంటూ లోపలికి వచ్చిన రిషికి చున్నీ సోఫాలో పారేసి జుట్టు మొత్తం కుప్ప పెట్టి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ని తాగుతూ ఉంటుంది ప్రణవి. రిషి డోర్ క్లోజ్ చేసి తన థింగ్స్ అన్ని టేబుల్ మీద పెట్టేసి ఏంటి మేడం బాగా ఫైర్ మీద ఉన్నట్టున్నారు అని హాల్లో నుంచే అడుగుతాడు. చివాల్న రిషిని చూసి బెడ్రూమ్కి వెళ్ళబోతుంటే కాలు అడ్డు పెడతాడు రిషి. కాలు స్లిప్ అయి కింద పడుతున్న ప్రణవిని పడకుండా తనే ముందు నుంచి నడుముని పట్టుకుని ఫోర్స్గా లాగి తన మీదకి తెచ్చుకుంటాడు రిషి. వదులు అని ప్రణవి గుంజుకుంటుంటే నీ పిట్ట పర్సనాలిటీకి అయ్యే పని కాదు కానీ అనవసరంగా నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకు, అయినా సిగ్గులేదంటే నీకో మగాడి ప్యాంట్లో చెయ్యెలా పెడతావని అడుగుతాడు రిషి. తమరు నన్ను ఎక్కడైనా తాకొచ్చు, కొరకొచ్చు, గిల్లొచ్చు, నేను మాత్రం ఆఫ్టర్ ఆల్ కీస్ కోసం చెయ్యి పెడితే పాపమైందా అని అడుగుతుంది ప్రణవి. నీకేం కాదు పాప, నాకే ఏదేదో అవుతుంది, కావాలంటే ట్రయల్ వేస్తాను చూడంటూ రిషి అతని చూపుల్ని బట్టి అతని ఇంటెన్షన్ అర్థమై నేను వెళ్తాను వదులని గింజుకుంటుంది ప్రణవి. కోపంలో ముడుచుకున్న పెదాలను చూస్తూ మెడ పట్టుకొని తనకి అనుగుణంగా తిప్పుకొని ముద్దుని లాగించేస్తాడు. ప్రణవి కోపం పోయేలా స్మూత్గా కాకుండా హార్డ్గా డీప్గా కొనసాగుతుంటే గింజుకోవడం, రిషి భుజాలను కొట్టడం అన్ని ప్రయత్నాలు చేసి విఫలమై నీరసంతో సైలెంట్ అవుతుంది. కాసేపటికి వదిలి కోపంగా ఉన్నా భలే క్యూట్గా ఉన్నావు బేబీ అని నడుముని గిల్లేస్తూ అల్లరిగా నవ్వుతూ అంటాడు. రిషిని వెనక్కి నెట్టి అతని మీద లేచి శాడిస్టువి నువ్వు అని బ్లడ్ని వేలుతో తుడుచుకుంటూ తుర్రుమని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని అరుస్తుంది. I know అని రిషి నుండి ఆన్సర్ విత్ సైడ్ స్మైల్తో వస్తుంది. బెడ్రూమ్ డోర్ వేసుకొని డీప్ బ్రీత్ తీసుకొని వామ్మో ముద్దుతో ప్రాణం పోవడం అంటే ఇదేనేమో, బండ సచ్చినోడు ఏదో చాక్లెట్ కొరికినట్టుగా కొరికేశాడని ఆవేదనని వ్యక్తం చేస్తుంది ప్రణవి. హాల్లోనే ఉన్న రిషి కాసేపు టీవీ చూసి భార్యామణి కోసం వంటశాలలోకి కదిలి సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి తనకి మాత్రం ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకొని ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటాడు. అర్ధగంట అయినా ప్రణవి బయటికి రాకపోవడంతో తనే డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. బేబీ పింక్ నైట్ డ్రెస్లో ముద్దుగా బెడ్ మీద రికార్డ్స్ రాసుకుంటూ కూర్చొనుంటుంది. చిన్నగా నవ్వి లోపలికి వచ్చి డిన్నర్ కంప్లీట్ చేసి రాసుకోవే, టైం ఎనిమిది అవుతోందని రిషి అంటే ఆ వస్తున్నా అని రికార్డ్స్ అన్ని పక్కన పెట్టి బెడ్ మీద అలాగే నిలబడి రిషి వీపుకి ఉప్పెక్కెక్కుతుంది. ఒసేయ్ నేనేమైనా గాడిదనుకుంటున్నావా, అలాగే నా మీదకి ఎక్కేశావు దిగవే అని రిషి అంటే ఊహు దిగను, నన్ను ఏడిపించావు కాబట్టి నన్ను మోయ్, ఇదే నీకు పనిష్మెంట్ అని మెడకి చేతులేసి కరుచుకుంటుంది. నవ్వి రెండు చేతులతో రెండు వైపుల నుండి ఆమెని జాగ్రత్తగా పట్టుకొని సోఫాలో పడేస్తాడు. అమ్మా నా నడుము ఈ బండోడు విరగ్గొట్టేశాడని రాగం అందుకుంటుంది ప్రణవి. అబ్బా అరవకే, నువ్వు చూస్తే పిట్టలా ఇంత ఉన్నావు, వాయిస్ చూస్తే నీకు డబుల్ ఉందని విసుగ్గా అంటాడు రిషి. మూతి తిప్పి నువ్వు నన్ను ఈ మధ్య సరిగ్గా పట్టించుకోవట్లేదని ఏడుపు ముఖం పెట్టుకుంటుంది ప్రణవి. డైనింగ్ టేబుల్ మీద అన్ని సర్దుతూ డిన్నర్ చెయ్యి, ఆ తర్వాత బాగా పట్టించుకుంటానని రిషి I blink చేసి అంటే ఆ పట్టించుకోవడం కాదు, కేర్ చేయట్లేదు నువ్వు నన్ను, ఇదివరకట్లా ప్రేమ చూపించట్లేదు నువ్వని కంప్లైంట్గా అంటుంది ప్రణవి. చెయ్యి పట్టుకుని పైకి లేపి నాకు ఇలాగే చూపించడం వచ్చు, నా నుంచి ఇంతకంటే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకు ప్రణి, నాకు నువ్వంటే చాలా ఇష్టం, ఎంత అంటే నీకోసం నన్ను నేను వదులుకునేంత, నువ్వు తప్ప నాకు ఇంకెవరు వద్దు, అర్థమవుతుందా అని రిషి అంటాడు. ప్రణవికి అప్పుడు గుర్తొస్తుంది తన కోసం అంతా వదిలేసి మరీ వచ్చింది తన కోసమే, తనకు అలవాట్లేని పనులన్నీ కూడా చేస్తున్నది. మెడ చుట్టూ చేతులేసి రిషి పెదవుల్ని తనే చొరవగా అందుకుంటుంది ప్రణవి. అనుకోని ఆ ముద్దుకి రిషి చేతుల్లో ఆమె నడుము నలిగిపోతే ముద్దులో తీవ్రత పెరుగుతుంది. కాసేపటికి వదిలి సారీ అని అంటుంది లో గొంతుకతో. నవ్వి పర్లేదు ప్రణి, నీకు ముద్దు పెట్టేంత ధైర్యం వచ్చిందే, నెక్స్ట్ స్టెప్ కూడా నువ్వే తీసుకుంటావా రిషి అల్లరిగా నవ్వితే రిషి అని హగ్ చేసుకుని నిజంగా సారీ, నా కోసం అన్నీ వదిలేసి వచ్చావు, అయినా నేనే పిచ్చిగా ఏదో వాగేశానని ప్రణవి అంటుంది. ఈ మాట మన మధ్య ఇంకోసారి రానివ్వకు ప్రణి, నాకు నీతో ఈ లైఫ్ ఈ ఫ్లాట్లో ఇలా కలిసి ఉండటం బాగా నచ్చింది, పాస్ట్ గుర్తు చేయకు నాకు నచ్చదని సీరియస్గా చెప్పి రా ఆకలేస్తుంది అని డైనింగ్ టేబుల్ దగ్గరికి కదులుతారిద్దరు. మాట్లాడుకుంటూ ఇద్దరు డిన్నర్ కంప్లీట్ చేసి రిషి హాల్లో ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో సెటిల్ అయితే ప్రణవి కింద ఫ్లోర్ మీద రిషి కాలికి ఖర్చుకుని రికార్డ్స్ రాసుకుంటూ మధ్య మధ్యలో రిషి కాలికున్న హెయిర్ని లాగుతూ తిట్లు తింటూ అర్ధరాత్రి వరకు కాలాన్ని కరిగించేస్తారు. టైం పన్నెండు అవుతుంటే ల్యాప్టాప్ క్లోజ్ చేసి ప్రణవి వైపు చూసేసరికి అతని తొడ మీద తల పెట్టుకొని కాళ్ళు చాపుకొని నిద్రపోతుంటుంది. "ఉమ్" అని నిట్టూర్పు విడిచి జాగ్రత్తగా తనకి మెలకువ రాకుండా ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి మెయిన్ డోర్ లాక్ చేసి బెడ్రూమ్లోకి వచ్చి ప్రణవి నుదుటిన ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంటాడు. ఎంతకీ నిద్ర రాకపోయేసరికి ప్రణవిని లాగి తన మీద పడుకోబెట్టుకొని కళ్ళు మూస్తే నిద్ర కమ్మేస్తుంది. నిద్రలో రిషి తన మీద పడుకున్నది కూడా తెలియకుండా రిషి నడుమును చుట్టేస్తుంది. మరుసటి రోజు హాఫ్ డే మాత్రమే కాలేజ్ ఉండడంతో మధ్యాహ్నం నుంచి ప్రణవి రికార్డ్స్ రాసి రిషి కోసం హాల్లోకి వస్తుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే నిద్రపోయి ఉండడంతో క్యూట్గా రిషిని చూసి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. వెంటనే టేబుల్ మీదున్న మార్కర్ తీసుకొని ప్రపోజ్ చేయమంటే చేయనని బలుపు చూపిస్తావా, ఆగు నీ సంగతి చెప్తా అని అంటూ మార్కర్ టీ షర్ట్ బటన్స్ తప్పించి మెలకువ రాకుండా I love you Prani అని హార్ట్ మీద రాస్తుంది. చక్కిలిగింతలైనట్లు అనిపించి రిషి కదిలితే పరుగున బెడ్రూమ్కి వెళ్ళిపోయి బుక్ ముందేసుకుంటుంది. అర్ధగంటకి బాడీ స్ట్రెచ్ చేసుకుంటూ లేచిన రిషి వాటర్ తాగుతూ బెడ్రూమ్లోకి వస్తాడు. అతన్ని చూసి అలర్ట్గా బుక్ చదువుతుంది ప్రణవి. లోపలికొచ్చి ఫ్రెష్ అవుతాను, బయటికి వెళ్దామని టీ షర్ట్ విప్పుతుంటే గతుక్కుమన్న పాప మెల్లిగా బెడ్ దిగి డోర్ వైపు అడుగులు వేస్తుంది. బటన్స్ రిమూవ్ చేసిన రిషి హార్ట్ మీద I love you Prani అని ఉండడంతో పిల్లిలా జారుకుంటున్న ప్రణవిని ఆగవే అని నడుము పట్టుకుని గోడకు లాక్ చేస్తాడు. బెదురు కళ్ళతో చూస్తూ ఏమైంది రిషి, కాఫీ తీసుకుని రానా అని ముద్దుగా అడుగుతుంది. ఫేస్ మరీ అంత క్యూట్గా పెట్టకు, ఏంటే ఇది అని షర్ట్లెస్గా ఉన్న ఫేర్ బాడీ మీద బ్లాక్ మార్కర్తో రాసి చూపిస్తూ కళ్ళు పెద్దవి చేసి అడుగుతాడు రిషి. అది కూడా తెలీదా, I love you Prani అని బ్లష్ అవుతూ అంటుంది. ఛా, నేను ఇంకేదో అనుకున్నానులే కానీ ముందు ఎందుకు ఇలా రాసావో అది చెప్పు అని రెండు వేళ్ల మధ్య ప్రణవి నడుముని గిల్లేస్తూ అడుగుతాడు. అబ్బా షాడిస్ట్, నొప్పిరా వదులు చెప్తానంటూ నువ్వెలాగూ ప్రపోజ్ చెయ్యవని తెగేసి చెప్పావు కదా, అందుకే ఎలాగైనా చేసి నా కోరికను తీర్చుకుంటున్నా అని ప్రణవి అంటుంది. నకరాలా పాతేస్తాను, ముందుది క్లీన్ చేయని రిషి అంటే బాగుంది కదా రిషి, నా కోసం ఈరోజు ఇలాగే పెట్టుకోవచ్చు కదా అని ప్రణవి రిక్వెస్ట్ చేస్తుంది. నో, ముందు క్లీన్ చేస్తావా లేక నీ బాడీ మొత్తం టాటూస్ వేయించినా అని రిషి సీరియస్ అనేసరికి శాడిస్ట్ అని తిట్టుకుని వెట్ క్లాత్తో మొత్తం క్లీన్ చేస్తుంది. అయినా డై అవ్వడం వల్ల ఇంకా లైట్గానే కనిపిస్తుంటుంది. రుద్ది రుద్ది రిషి చెస్ట్ భాగం అంతా రెడ్గా అయిపోయి కనిపిస్తుంది. ప్రణవి భుజాలు పట్టుకొని గోడకు అదిమి నెక్ దగ్గర డ్రెస్ కిందకి జరిపి గట్టిగా కొరికేస్తాడు. ఆ నొప్పి అని అరవబోయి రిషి అరిచే నోటి మీద ఉండడంతో సైలెంట్ అయ్యి కళ్ళ నుంచి నీరు బయటికి వస్తుంది. ప్రణవ్ వైపే చూస్తూ అరచేతిని తీసి స్మూత్గానే కిస్ చేసి ఇంక పో అని అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. చ, అనవసరంగా నా కొంపకు నేనే నిప్పెట్టుకున్నాను, వీడి కోపం వచ్చినా తాపం వచ్చినా నేనే బలయ్యేది అని కళ్ళు తుడుచుకొని హాల్లోకి నడుస్తుంది. కాసేపటికి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన రిషి బెడ్ మీద ప్రణవి తీసిపెట్టిన డ్రెస్ వేసుకొని ప్రణి అని పిలుస్తాడు. ఆ అని బెడ్రూమ్లో వస్తే ఇలా రా అంటాడు. దగ్గరగా వెళ్ళి నిలబడితే వెనక నుండి హక్ చేసుకుంటూ ప్రణవి క్రీమ్స్ నుండి ఒక మాయిశ్చరైజర్ ఓపెన్ చేసి డ్రెస్ జిప్ లాగి చూస్తాడు. గట్టిగా కొరకడం వల్ల ఎర్రగా అయ్యి బ్లడ్ క్లాట్ అయి ఉబ్బుంటుంది. లైట్గా అప్లై చేసి జిప్ వేసి ముందుకు తిప్పుకొని గట్టిగా హక్ చేసుకుంటూ దా అని చేయి పట్టుకొని బయటకు నడుస్తారు. ఇదంతా ప్రేమే కదా అని ప్రణవి అంటే కాదని ఎవరన్నారని రిషి అంటాడు. మరి ఆ ప్రేమను చెప్పడానికి ఏ మాయరోగం అని ప్రణవి అంటే నాకు చెప్పడం ఇష్టం లేదు. నీ మీద నాకున్నది అన్లిమిటెడ్ హద్దుల్లేని ప్రేమ. దాన్ని చూపించడమే తప్ప చెప్పడం నాకు నచ్చదు. ఇంకోసారి నా నుండి ఇలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయకు ప్రణి అని కార్ గౌతమ్ వాళ్ళ ఇంటి ముందు ఆపుతాడు. హాల్లోనే ఉన్న అన్విత లేడీ పిల్లగా గెంతులుంటూ బయటికి రిషి ప్రణవికి ఎదురొచ్చి అన్నయ్య ఇప్పుడు గుర్తొచ్చానా నీకు చిరుకోపంగా అంటూ హగ్ చేసుకుంటుంది. అన్విత తల నిమురుతూ లేదురా కొంచెం బిజీ అంతే, నిన్ను మర్చిపోతానా చెప్పు అని రిషి అంటే ఎప్పుడు చిరుబుర్లాడుతూ యాటిట్యూడ్ చూపించే రిషి ఇలా కూల్గా ఉండడం చూసి ప్రణవి షాక్ అయి చూస్తూ ఉంటుంది. గౌతమ్ బయటకొచ్చి హాయ్ ప్రణవి, హాయ్ రా కమ్ అని లోపలికి తీసుకొని వెళ్తాడు. హాల్లోనే ఉన్న గౌతమ్ పేరెంట్స్ కనిపించి ఎలా ఉన్నావు రిషి ప్రేమగా రిషి తల నిమురుతూ అడుగుతుంది. బావున్నా ఆంటీ, తను ప్రణవి నా వైఫ్ అని రిషి నవ్వుతూ అంటే ప్రణవి నా వైఫ్ అన్న మాటే మైండ్లో పదే పదే రీల్ వేసుకొని లోపల డిస్కో డ్యాన్స్ చేస్తుంది. చాలా బాగుంది రిషి నీ సెలక్షన్ అని గౌతమ్ అతను నవ్వుతూ ఇలా రామ్మా అని బెడ్రూమ్లోకి పిలుచుకొని పిలుచుకొని వెళ్తుంది. గౌతమ్ ఫాదర్ గౌతమ్ రిషి మాటల్లో పడితే అన్వితని ముందే చూసింది కాబట్టి ప్రణవితో త్వరగా కలిసిపోతుంది. కథ ఇంకా ఉంది. కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.